నమః. శ్రీ నకులేశ్వరి దేవి నమో నమః. గాజుల రామారంలో ఈరోజు నవగ్రహ నక్షత్ర సహిత నకులేశ్వరి దేవి సిద్ధిపీఠం ఆధ్వర్యంలో నక్షత్రాలయ నిర్మాణం అయితే ప్రతిష్ఠ చేయడం జరిగింది. నక్షత్రాలు ఇరవై నక్షత్రాలను, అదేవిధంగా అభిజిత్ నక్షత్రము, శివకేశవులను, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మనకు ఈ యొక్క నక్షత్రాలయానికి క్షేత్రపాలకుడిగా కాలభైరవుని కూడా ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ రోజు నుంచి ఈ యొక్క నక్షత్రాలయంలో ప్రతినిత్యము నక్షత్రాలకు ఆరాధన, నక్షత్ర శాంతి హోమము నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి యావత్ మంది భక్తులందరూ ఈ యొక్క విశేషమైనటువంటి అవకాశాన్ని వినియోగించుకొని మీ యొక్క నక్షత్ర జాతకంలో ఉన్నటువంటి దోషాలు ఏవైనా ఉన్నా ఈ యొక్క నక్షత్రాలయన దర్శనం చేసుకొని సకల దోషాల నుంచి విముక్తులు చెంది సకల శుభాలను పొందవలసిందిగా కోరుతున్నాము. ఈ యొక్క నక్షత్రాలయము మన మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ మండల్ గాజుల రామారం నుంచి కూకట్పల్లి వెళ్ళేటువంటి దారిలో మహాదేవపురం బాలయ్య నగర్ ఈ యొక్క నక్షత్రాలయానికి నక్షత్రపురం అనేటువంటి నామకరణం కూడా చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క నక్షత్రాలయంలో మీ యొక్క నక్షత్రానికి ఆరాధన చేసుకొని సకల శుభాలను పొందవలసిందిగా కోరుతూ ఉన్నాను. జయ బలో నకులేశ్వరదేవి మాతాకి జయ బలో శివకేశవ భగవానాకి
జై. జై.
నమః పార్వతీ
పతయే శివ హర హర మహాదేవ
శంభో శంకర.
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవిందా
గోవింద.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
పవనసుత హనుమానికి
జై.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
వరకు కావాలి అది.
ఏం చేసి.